Audio Jungle.
మా ఫ్యామిలీలో నేను ఫస్ట్ పర్సన్ అండి ఫిల్మ్ ఇండస్ట్రీలో. అంటే మా ఫాదర్ సైడ్ నుంచి, మదర్ సైడ్ నుంచి నాకు అసలు ఇండస్ట్రీకి సంబంధం లేదు. అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు ఆ సైడ్. నేను ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మా వాళ్ళు ఎంత భయపెట్టారో నాకు తెలుసు. కానీ నాకు వచ్చి నేను చేస్తున్న పని నాకు ఎంత నచ్చిందంటే ఇదే నా ఇల్లు అయిపోయింది. నా సొంత రిలేటివ్స్ని కంటే మీ అందరిని ఎక్కువ చూస్తుంటాను నేను. సో వీళ్ళెంత నా ఫ్యామిలీయో మీరు కూడా అంతే నా ఫ్యామిలీ అండి. సో నేను యాక్చువల్గా TV5లో జరిగిన ఇంటర్వ్యూ ఫస్ట్ డే నేను చూడలేదు. నేను ఎక్కడో సాయి కార్తిక్ దగ్గర కూర్చొని రికార్డింగ్లో కూర్చుంటుంటే యూఎస్ నుంచి ఎవరో ఫోన్ చేశారండి. ఫోన్ చేసి సిగ్గు లేదా నీకు అని అన్నారండి, మా ఫ్రెండే. అంటే ఏమైందయ్యా, ఎందుకు అలా తిడుతున్నావు అంటే, సిగ్గు లేదా, ఇలాంటి ఇంటర్వ్యూ అయ్యి 24 గంటలైంది, మీరు కనీసం రియాక్ట్ కూడా అవ్వలేదు, ఏం తింటున్నారు మీరు, మనుషులా, చచ్చిపోండి అని చెప్పి తిట్టారండి నన్ను. ఆ తర్వాత జరిగిన ఇంటర్వ్యూ బిట్ క్లిప్ ఎవరో పంపించారు నాకు. అప్పుడు చూస్తే ఒక 10 నిమిషాలు అసలు ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. ఇప్పటికీ ఆలోచిస్తున్న చేయి షేక్ అవుతుంది. అంటే తర్వాత కొంతమంది పాత్రికేయ మిత్రులు చూస్తుంటే ఇంత చిన్న విషయం అండి, అంత రియాక్ట్ అవ్వాలా అన్నారు. అంటే ఆ వర్డ్ వాడటం అంత చిన్న విషయం ఒకటి, దానికి రియాక్షన్ కూడా ఎక్కువనే ఫీల్ అయిపోయారండి. అంటే ఎంతవరకు ఊరుకోవాలి? వచ్చి మమ్మల్ని కొట్టేంతవరకా, ఇంకా అంతకంటే ఎక్కువ తిట్టే వరకా, ఇంకా మమ్మల్ని రోజు రోజు దూషించే వరకు మేము ఊరుకోవాలా? ఎంతసేపు అయితే ఓకే మీరు ఓపిక్గా ఉన్నట్టు అని అర్థం అనేది నాకు అర్థం కాలేదు. సరే, మమ్మల్ని పక్కన పెట్టండి, మీ గురించి పక్కన పెడదాం. ఆ టీవీ కూర్చొని చూస్తున్న మూడో వాడున్నాడు ఆడియన్స్, వాళ్ళకి మీ గొడవకి మా గొడవకి అసలు సంబంధమే లేదు పాపం. వాళ్ళు సాయంత్రం వచ్చి భోంచేసి అన్నం పప్పు కలుపుకొని టీవీ వేసుకున్న పిల్లలు ఉన్నారు. టీవీ న్యూస్ ఛానల్స్ కానీ ఇవన్నీ ప్రైమ్ టైంకి వచ్చేవి, లేట్ నైట్ కూడా కాదు ఈ డిస్కషన్. ఒక తాత ఉంటాడు, మనవడు ఉంటాడు, మనవరాలు ఉంటారు, ఒక అత్త ఉంటారు, మావ ఉంటారు. వాళ్ళ ముందు ఇలాంటి ఒక సంభాషణ జరుగుతుంటే పరిస్థితి ఏంటండి అక్కడ? మన చెత్తంతా తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పడేస్తున్నాం మనం. ఈ మురికంతా వాళ్ళ ఇళ్లలోంచి ఇలా ఇలా పారుతుంది. దానికి మనం ఎంతవరకు బాధ్యులం అనేది మనం ఒక్కసారి ఆలోచించాలండి. మేము మిమ్మల్ని అని మీరు ఓహో మీ సినిమాలో మీరు బూతులు వాడరా, మీ యాక్టర్లు బూతులు మాట్లాడరా అంటే ఇదే సరిపోతుంది మనకి. మనము బయట పారేసే మురికి తిరిగి వచ్చి మన ఇళ్లల్లోకి వస్తుందండి. సో నేను మీ అందరికీ చేసే చిన్న విజ్ఞప్తి ఏంటంటే, దీంతో చాలండి, చాలు, ఇక్కడితో ఇది ఆపే.
వెళ్ళి చెప్పండి అక్కడ, నా ఇంట్లో నా పెళ్ళాన్ని చూస్తుంది, నా కూతురు చూస్తుంది, ఎలా మాట్లాడతారు మీరు అని అడగండి. ఒక డైరెక్టర్ అసభ్యమైన కంటెంట్ తీస్తే నేను తీసినా కూడా నన్ను వచ్చి నిలదీయండి. ఆడియో ఫంక్షన్స్కి వస్తూ ఉంటారు కదా మీరు అందరూ, వచ్చి నన్ను అడగండి, ఏమండి ఇలాంటి బూతు మాటలు ఎలా వాడారు మీరు అని అడగండి. So let us be censors for each other. And దయచేసి ఈ వాతావరణం ఇంకా దూషితం అవడం ఆపేద్దామండి ప్లీజ్. అంతే అండి మనం.
ఎగ్జాక్ట్లీ మనకి మనం పెట్టు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.